ఏమండి, ఇప్పుడు మీకు చక్కెర పొంగల్ చేతి చూపిస్తున్నానండి. ముందుగా ఏం చేస్తారంటే ఒక గ్లాసు బియ్యం వేసుకుని అందులో కొద్దిగా పెసరపప్పు కలిపి కుక్కర్ వేసేసింది. మీరు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నారో ఆ గ్లాస్తో 3 నీళ్ళు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి బాగా ఉడికించేసింది. ఉడికిన తర్వాత మూత తీసేసి ఆ వేడి మీద ఉన్నప్పుడు కొద్ది మెత్తగా గరిటెతోటి నలిపేసింది. నలిపిన తర్వాత ఏం చేస్తారంటే ఒక గ్లాసుతో పంచదార, అదే గ్లాసు కొద్దిగా బెల్లం తీసుకుని అందులో వేసేసి బాగా కరిగే వరకు కరగబెట్టేసింది దాన్ని. అప్పుడు ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది, మొత్తం పంచదార కరిగిపోద్ది, బెల్లం కరిగిపోద్ది. దాని తర్వాత ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నె తీసుకున్నాయి, అందులో నెయ్యి అయిందో నూనె వేయకండి, నెయ్యి అయితేనే టేస్ట్ వస్తుంది చక్కెర పొంగల్కి. నెయ్యి వేసేసి ఆ నెయ్యిలో కొద్దిగా ఏం చేస్తారు, జీడిపప్పు కిస్మిస్ వేసి బాగా వేపండి. వేపి తీసి పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఏం చేస్తారంటే పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదండి, కొబ్బరి ముక్కలు కూడా అదే నెయ్యిలో వేసేసింది. వేసేసి బాగా వేపండి. బాగా వేపిన తర్వాత అవి మనం ఏదైతే ముందైతే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పప్పు, బియ్యము, బెల్లం ఇవన్నీ వేసి అందులో వేసి బాగా కలిపేసేసి అందులో కోతంత యాలకులు పొడేసి అది గిన్నె తీసుకుని తిన్నారంటే మామూలుగా ఉండదండి బాబు.